తెలుగుదేశం పార్టీ వచ్చి ఒక సేలా తెచ్చి సేలా తప్పి ఆమె పోయి పైకి ప్రసవం చెప్పి ఫోటోలు వేయించుకుంటున్నాను అయ్యా ఇది మంచి పద్ధతి కాదు మాకు మేము క్లియర్గా ఉన్నాం ఎలక్షన్ ముందు ఎవరైతే ఉన్నారో ఎలక్షన్లో పనిచేశారో మా పార్టీ కావచ్చు ఇంకో పార్టీ కావచ్చు వాళ్ళ మాత్రమే తీసుకుంటాం వాళ్ళకు మాత్రమే పనులు కూడా చేస్తాం ఇది మా వాళ్ళకి మా వాళ్ళు చాలామంది కూడా కంగారు పడ్డారు ఐదు నిమిషాలు మనం కష్టపడి ఈరోజు ఉదయపాటి రోడ్డు నుంచి కండు వచ్చేస్తే ఎమ్మెల్యే ఇచ్చుకుని ఫోటోలు దిగారని చెప్పేసి అయితే సంస్కారం లేకుండా మనం ప్రవర్తించలేదు సంస్కారం ఉంది కాబట్టి ఏమీ మాట్లాడకుండా మరి చాలా వయసు కానీ మనమేం మాట్లాడలేదు గమ్ముగానే నిలిపారు కాబట్టి దయచేసి చెప్తున్నాం పార్టీలు ఖచ్చితంగానే పనిచేస్తాం ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళకి ఇప్పుడు వచ్చి కలిస్తే కూడా మా వైపు నుంచి ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళని వాళ్ళు కానీ అన్ని మండలాల్లో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టారు అవన్నీ కూడా ప్రక్షాళన చేస్తాం ఖచ్చితంగా వాటి మీద యాక్షన్ తీసుకుంటాం ఇప్పటికీ అయిపోలేదు ఐదు నెలలు అయింది పార్టీ వచ్చి ఐదు నెలలు కాబట్టి అన్నీ కూడా అన్ని మండలాల్లో డీటెయిల్స్ తీసుకుంటాం మరి యువకుడు ఉత్సాహమంత్రుడు లోకేష్ బాబు కూడా ఆ రోజు ఎర్ర బుక్ పెట్టాడు ఆ ఎల్లబుక్లో కూడా ఎవరో ఏదైతే ఉందో ఆయన కూడా యాక్షన్ తీసుకుంటాడు ఇక్కడ కూడా ఖచ్చితంగా తీసుకుంటాం దయచేసి మా పా మా మా ఇళ్ళ దగ్గరకు వచ్చి మా ఆఫీసు చుట్టూ తిరిగి ఎవరైనా చుట్టూ వాళ్ళు కూడా దయచేసి కూడా రావద్దని చెప్తున్నాను ఎవరు ఇప్పుడైతే ముందు రాజు వాళ్ళ ఒక ఆయన వచ్చాడు వాళ్ళు ఏమనుకున్నా అర్థం అట్లా ధైర్యంగా ఆఫీసులకు వచ్చేసి వాళ్ళు కూడా పోతున్నారు పేర్లంతా చెప్పట్లేదు కానీ ఆయన ఎంగడి స్థానికుడు ఇదే వార్డ్లో ఉన్నాడు ఆయన కూడా వచ్చాడు ఈరోజు మాకే అర్థం కావట్లేదు కాబట్టి ప్రస్తుతం ఎందుకు చెప్తున్నావు అంటే మేము క్లియర్గా మా పార్టీ వాళ్ళు తప్ప మా పార్టీలో పనిచేసిన తప్ప ఎవ్వరు కూడా రావాల్సిన అవసరం లేదు వాళ్ళ అవసరం మాకు అవసరం లేదు దయచేసి ఎక్కువ నాకు కమిటీ మంచిది మేము కూడా మా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది ఎంతో కష్టపడ్డారు గెలిపించుకున్నారు రోజు వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పెట్టుకోవడానికి ఖచ్చితంగా ఇబ్బంది పెట్టాలని చెప్పారు వాళ్ళు ఉన్నారు ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం ఏదో ఆఫీస్కి వచ్చి అంత మాత్రమే వాళ్ళు చేయనట్టు కాదు దయచేసి ఇక మీద కూడా రావద్దని చెప్తున్నాం నేను ఒక హైదరాడు ఈరోజు ఒక అట్లా అందుకోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ ద్వారా చెప్తా ఉన్నాం మీరు చేసి అర్థం చేసుకోండి మళ్ళీ ఇక్కడికి వచ్చి అగౌరవం అగౌరవప్రబద్దు ఇక్కడికి వచ్చి మా మేము అంటే మళ్ళా బాధపడాల్సిన అవసరం లేదు మా గడప దొక్కాల్సిన అవసరం లేదు మేము మా చేసిన చేస్తే చాలు ఎందుకంటే వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు వాళ్ళు ఖచ్చితంగా చేస్తాం మా వాడు కూడా దయచేసి అర్థం చేసుకోవాలి నిన్న మాట్లాడే పరిస్థితి లేదుగా అందుకని ఈరోజు ఉదయాంతనే మీడియా సోదరులందరూ కూడా చెప్పి ఈరోజు దానికోసం రెస్పెక్ట్ పెట్టుకోవడం జరిగింది కాబట్టి మా పార్టీ చేసిన ఎవరిని కూడా నష్టపోనేమో వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళు వాళ్ళు అంత చూస్తామని చెప్పినా కూడా తెలియజేస్తా ఉన్నా కాబట్టి అర్థం చేసుకోరు త్వరలోనే ఇంకా ప్రక్షాళన చాలా చేయాల్సింది టౌన్లో మీడియా తరఫున చెప్తున్నా ఇల్లీగల్గా ఏవైతే జరుగున్నాయో మొత్తం ప్రక్షాళన చేస్తాం ఎంతటి వారైనా సరే యాక్షన్ తీసుకుంటాం బిల్డింగ్ కూడా పడకూడదని సిద్ధంగా ఉన్నాం కమిషనర్ చెప్పున్నాం ఎంఆర్ఓ కూడా చెప్పుకున్నాం టోటల్గా ఎక్కడెక్కడ ఈ అవతలు జరిగి ఉన్నాయి ఎక్కడెక్కడ గత పార్టీలో ఒక పేరు మీద పది ప్లాట్లు ఐదు ప్లాట్లు ఈ విధంగా ఉన్నాయి అవన్నీ కూడా సర్వే చేస్తున్నారు అటన్నిటి కూడా క్లియర్ కట్గా స్టే వాళ్ళు రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు మీద యాక్షన్ తీసుకుంటాం తప్పకుండా తీసుకుంటాం తెలియజేస్తాను